Welcome back to my channel. Vinayaka Chavithi పూజ అలానే నిమజ్జనం video two thousand twenty five. Welcome. నా ఛానల్లో వినాయక చవితి వీడియో ఇంత లేటుగా ఎందుకు వస్తుందో ఫుల్ డీటెయిల్స్ అన్నది ఈ ఫుల్ వ్లాగ్లో ఇచ్చేసాను, చూసేయండి ఒకసారి.
శ్రీ మహావిష్ణు పరమాత్మ శ్రీమన్నారాయణ దేవత.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. పని పని జై గణపతి బప్ప, గణపతి బప్ప.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అలానే మా ఇంట్లో పూజ ఎలా చేసుకున్నాను, మా ఊరిలో పెద్ద గణేశుడు అయితే ఉన్నారు కదా, ఆ గణేష్ నిమజ్జనం వీడియోస్ కూడా ఈ వీడియోలో అయితే నేను ఈ ఫుల్ లెంత్ వీడియోలో అప్లోడ్ చేశాను, చూసేయండి. హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది నేను వినాయక చవితి పూజ చేసుకున్న రోజైతే నేను ఈ వ్లాగ్ అనేది షూట్ చేశాను. మా ఇంటి ముందైతే ఆ రోజు వర్షం పడిందని అయితే నేను ఇలా సింపుల్గా నీళ్లు చల్లేసి సింపుల్గా అయితే ఒక చిన్న ముగ్గు అయితే పెట్టుకున్నాను. ఆ ముగ్గు ఎలా ఉందో చూసేయండి. తర్వాత మా పిల్లలు ఇంకా నేను దేవుడికైతే పూలు కోసి పెట్టుకుంటుంటే మా చిన్నోడైతే వచ్చి నాకు కూడా పువ్వు కోసివ్వని అయితే అడుగుతున్నాడు. ఎందుకమ్మా అంటే కోసిచ్చిన తర్వాత దేవుడి దగ్గరికి తీసుకువెళ్ళి పెడుతున్నాడు. ఇంకా వాళ్ళు చేసే చిన్న చిన్న పనులు చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటాయి కదా. ఇంకా ఇక్కడ నేనైతే దేవుడికి ప్రసాదాలన్నీ కూడా రెడీ చేసుకుంటున్నాను. ప్రసాదాలన్నీ కూడా వీడియోస్ తీశాను, కానీ అంటే అంతా వీడియోస్ అయితే తీయలేకపోయాను, ఎందుకంటే కొన్ని కొన్ని క్లిప్స్ మాత్రమే తీశాను. అందుకే ఇంకా అవన్నీ స్కిప్ చేసేసి మెయిన్ వీడియో మీ అందరికీ పోస్ట్ చేస్తున్నాను. అది కూడా లెంత్ ఎక్కువ ఉండకుండా తక్కువ లెంత్లో మీకు వీడియో అనేది షేర్ చేద్దాము అని అయితే ఎక్కువ లెంత్ వీడియో అయితే ఈరోజు పెట్టడం లేదు. అంటే చాలా డేస్ అయిపోతుంది కదా వినాయక చవితి అయిపోయి కూడా. ఇంకా ఇప్పుడు నేనైతే శనగలు ఉడకపెట్టేశాను. శనగలు ఉడికిన తర్వాత ఇంకా గారెలకైతే పెట్టేసి నూనె నూనె వేడెక్కిన తర్వాత గారెలు కూడా వేసేసుకుంటున్నాను. అలానే వీడియో మొదలు పెట్టినప్పుడు చెప్పాను కదా మేము పండగ అన్నది ఇంత లేట్గా ఎందుకు చేసుకున్నాము అని అయితే, ముందు వీడియోస్ నా ఛానల్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకైతే ఎందుకు లేట్గా చేసుకుంటున్నానో ఈ పాటికే అర్థమైపోయే ఉండుంటుంది నాకు తెలిసి. ఎందుకంటే చెప్పాను కదా లేడీస్ ప్రాబ్లం వల్ల పండగ అయితే చేసుకోలేకపోయాము. కాబట్టి ఇప్పుడైతే మేము పండగ అయిపోయిన తర్వాత పండగని ఎందుకు చేసుకుంటున్నాము అంటే, మనం ఏ పండగ అయినా సరే చేసుకోకపోయినా పర్వాలేదు, కానీ వినాయక చవితి మాత్రం పండగ రోజు ఖచ్చితంగా చేసుకోవాలంట. అంటే పండగ రోజు కుదిరినా కుదరకపోయినా vinaayakudu మాత్రం ఎప్పుడైనా సరే ఖచ్చితంగా పూజించుకోవాలంట.
అంటే vinaayakudu శివుడు పార్వతి దగ్గర మాట తీసుకుంటాడు కదా, ఏ పూజ చేసినా సరే మనం భక్తులము అంటే ముందు పూజ వినాయకుడికి చేయాలి అని అయితే అంటారు కదా. అలానే మనం కూడా ముందు పూజ వినాయకుడికి చేస్తే తర్వాత ఏ పండగలు వచ్చినా ఎలాంటి సెలబ్రేషన్స్ వచ్చినా కూడా నెక్స్ట్ మనం ఏ దేవుడికైనా పూజ చేసుకోవచ్చు. అందుకే వినాయక చవితి మాత్రం అస్సలు మిస్ అవ్వకూడదంట. వినాయక చవితి రోజు మాకు పండగ చేసుకోవడానికి కుదరలేదు కదా, కాబట్టి ఊరిలోనే పెద్ద vinaayakudu ఉంటాడు కదా, పండగ రోజు మనకి పండగ చేసుకోవడానికి వీలు కుదిరినా కుదరకపోయినా పెద్ద vinaayakudu ఊర్లో ఉన్నప్పుడు మనం పండగ ఎప్పుడైనా చేసుకోవచ్చంట. మేము పంతులు గారులను కనుక్కుని పూజ చేసుకున్నాము. మీ అందరి డౌట్స్ని క్లియర్ చేశాను అని అనుకుంటున్నాను. పండగ ఇందువల్లే లేట్గా చేసుకున్నాము అండ్ అలానే వ్లాగ్ కూడా ఇంత లేట్గా మీకు పోస్ట్ చేస్తున్నాను. ఇంకా దాంతో పాటుగా మేము అంటే పెద్ద దేవుడు ఉన్నప్పుడే పూజ చేసుకున్నాం కదా, ఆ వీడియోస్ అండ్ అలానే నిమజ్జనం రోజు వీడియోస్ అన్నీ కలిపి ఒకే వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ వీడియోలో మీకు ఫుల్ వీడియో మొత్తము కూడా కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఇక్కడైతే నేను ఇంకా పండగ రోజు కాకుండా మిగతా రోజునైతే ఒక రోజు ప్లాన్ చేసుకున్నాము, సాటర్డే రోజు. ఇంకా సాటర్డే రోజే మేము పూజ అంతా కూడా ఈ విధంగా ఈ విధంగా అయితే చేసుకున్నాను. అలానే నాకు మట్టి బొమ్మలు కూడా దొరకలేదు పెట్టుకుందాము అంటే, అంటే పండగ కూడా అయిపోయింది కదా, ఇంకా ఎవరు అమ్ముతారో కూడా నాకు అర్థం కాలేదు. ముందు రోజు వెళ్ళాం కానీ మాకు ఎక్కడా కనిపించలేదు. ఇంకా అందుకే నేనే పసుపుతో అయితే గణపతిని తయారు చేసుకున్నాను. నేనైతే ఇంతవరకు ఎప్పుడూ ట్రై చేయలేదు, కానీ ఈసారి ఎందుకో నాకే ట్రై చేయాలనిపించింది. అంటే మట్టితోనే చేసుకుందాము అనుకున్నాను, కానీ నాకు టైం అన్నది సెట్ కాలేదు. ఇంకా టై అంటే మట్టితో చేసుకోవాలంటే టైం ఎక్కువ పడుతుంది అని అయితే ఇంకా ఇలా పసుపుతో అయితే చేసేసాను. చాలా అందంగా వచ్చింది అని అయితే అనిపించింది నాకైతే, చాలా బాగా వచ్చింది. అంటే ఫస్ట్ టైం చేశాను కదా, ఎటువంటి వీడియోస్ కూడా ఫోన్లో కానీ ఏమీ చూడకుండా నా మైండ్లో ఒక ఊహలాగా ఊహించేసుకుని నేను బొమ్మనైతే ప్రిపేర్ చేశాను. ప్రిపేర్ చేసిన తర్వాత మా పెద్ద అత్తయ్యకి చూపించాను. చూపిస్తే ఆవిడ కూడా ఇంకా నాకు కూడా ఒకటి చేసేయమని అయితే చెప్పింది. మాతో పాటు ఆవిడ కూడా అయితే పూజ అయితే చేసుకోలేదు. ఇంకా మాతో పాటే మేము చేసుకున్న రోజునే ఆ అత్తయ్య కూడా పూజ అయితే చేసుకున్నారు. నాకు ఒక బొమ్మ, అలానే అత్తయ్యకు ఒక బొమ్మ, రెండు బొమ్మలు కూడా ఇంకా నేనే తయారు చేసేసాను. ఇంకా ఇవన్నీ కూడా నేను మార్నింగ్ లేచిన తర్వాత ఇంకా ఊడవటం అవి ఇవి అన్నీ ఏమీ చూపించలేదు కదా. ఇంకా ఈ వీడియోలో ఫుల్ లెంత్ అయిపోతుందేమో, ఇంకా వంటలు అంటే ప్రసాదాలు చేస్తాను కదా అని అయితే అవైతే ఏమీ షూట్ చేయలేదు. ఇంకా నేను తీసుకున్న చేసుకున్న పనుల్లో కొన్ని కొన్ని వీడియోస్ అనేవి మీకు ఇంకా ఈ వ్లాగ్లో అయితే షేర్ చేశాను. ఇంకా ఎప్పుడో చిన్నగా ఉన్నప్పుడు చేసుకునే వాళ్ళం, వినాయకుడిని చేసుకుని చెట్టు దగ్గర పెట్టుకుని ఒక పందిరిలాగా వేసుకుని క్లాత్స్ ఉంటాయి కదా వాటితో పందిరిలాగా పెట్టుకుని ఇంకా దేవుడిని అయితే లోపల కూర్చోపెట్టుకుని పసుపు కుంకుమ మందార పూలు ఉంటాయి కదా అవి తెచ్చుకుని పూజ చేసుకుని ప్రసాదం అని అవి ఇవి చాక్లెట్స్ బిస్కెట్స్ అవి కొనుక్కొచ్చుకుని అలా చేసుకునే వాళ్ళం చిన్నప్పుడు పండగ అంటే. ఇప్పుడైతే ఇలా అందంగా నీట్గా చేసుకుంటున్నాం కదా. ఇవన్నీ అప్పట్లో మనకి ఏమీ తెలిసేవి కాదు.
అంతేనేమో వయసు మారిన కొందికి ఆ అవగాహన కూడా పెరుగుతూ ఉంటుంది కదా. మా vinaayakudu ఎలా ఉన్నాడో చూడండి. నాకైతే చాలా క్యూట్గా అనిపించాడు, చాలా అందంగా కూడా అనిపించింది. అలానే చాలామంది చెప్తున్నారు కదా, దీపారాధనలో ఒక ఒత్తు అయితే వేయకూడదు, రెండు ఒత్తులు వేయ వేయాలి అని అయితే. నాకు కూడా రీసెంట్గానే తెలిసింది. ఇక నుండి రెండు ఒత్తులు అయితే యూజ్ చేస్తాను. ఇప్పటి వరకు నాకైతే తెలియదు, ఇంకా మీరు చెప్తున్నారు కదా, నేనైతే ఈసారి నుండి రెండు ఒత్తులని యూజ్ చేస్తాను. ఇక్కడ నేను వినాయకుడిని చేసి పెట్టేసుకున్నాను కదా, ఇంకా అమ్మవారిని కూడా చేసి పెట్టుకుంటున్నాను. చేసి పెట్టుకోవడానికి ఇంకా పసుపు తీసుకుని అమ్మవారి ముద్దలాగా చేసుకుని ఇంకా గౌరీదేవిని అయితే చేసి పెట్టుకుందామని అయితే అనుకున్నాను. ఇంకా రెండు ఆకులను అయితే వేసేసుకుని తర్వాత అమ్మవారిని కూర్చోబెట్టుకుని ఇంకా పసుపు కుంకుమతో అలంకరించేసుకున్నాను అమ్మవారిని అయితే. నాకైతే పూజ అన్నది చాలా బాగా జరిగింది. వంటలు అన్నవి ఇంకా అక్కడక్కడ వీడియోస్ అయితే క్లిప్స్ మిస్ చేశానని చెప్పాను కదా, ఇంకా వీడియోస్ అయితే ఏమీ తీయలేదు. అలానే వంటలు వచ్చేసి నేను ఐదు రకాలైతే చేశాను. ఒకటి ఉండ్రాళ్ళు, అలానే మోదకాలు, గారెలు, అలానే శనగలు, ఇంకొకటి వచ్చేసి ఉండ్రాళ్ళ పాయసం అయితే తయారు చేశాను. అంటే పాల తాలూకులు అంటారు కదా, ఇంకా ఆ రెండు టైప్స్ లాగా అయితే తయారు చేశాను. వంటలన్నీ కూడా పర్వాలేదు, బాగానే వచ్చాయి. రోజు అయితే దేవుడి గది పైన అయితే నేను పూజ చేసుకుంటాను కదా, కానీ ఈరోజు అలా కాకుండా కింద అయితే నేను పీట వేసేసుకుని పీట పైన అరిటాకు పెట్టుకుని పసుపు కుంకుమ వేసేసి దేవుడి కింద మళ్ళీ తమలపాకుల్లాగా ఆకులు వేసేసుకుని తర్వాత దేవుడిని అయితే కూర్చోబెట్టుకుని పువ్వులతో అలంకరించేసుకుని ఇంకా దేవుడికి కావాల్సిన సామాన్లన్నీ పెట్టుకుని అలంకరించుకున్నాను. అలంకరించుకున్న తర్వాత ప్రసాదాలన్నీ పెట్టుకున్నాను. ప్రసాదాలు పెట్టుకున్న తర్వాత ఇంకా మనకి వినాయక చవితి అంటే మెయిన్ ఉండేది పాళీ కదా. ముందు వీడియోలో అయితే చెప్పాను కదా, ముందు రోజు ఇంకా కావాల్సినవన్నీ కూడా రెడీ చేసుకున్నాను అని. ఈ ఫ్రూట్స్ కూడా ఇంకా నేను ముందు రోజే తెప్పించుకున్నాను. మనం ముందు రోజు తెచ్చుకున్న ఫ్రూట్స్ అన్నీ కూడా ఇంకా అత్తయ్యకైతే ఇచ్చేసాను. కూర్చుని అయితే అత్తయ్య ఇంకా పసుపు రాసేసి పాళీకి పసుపు కుంకుమతో బొట్లు పెట్టిన తర్వాత ఇంకా కాయలన్నీ కూడా ఈ విధంగా అందంగా కట్టింది. మనకైతే కుదిరేది కాదు. ఇంకా ఎప్పుడు అయితే మా మామయ్య కానీ లేదా మా వారు కానీ వీళ్ళు చేస్తూ ఉండేవాళ్ళు. ఈసారి వాళ్ళకైతే కుదరలేదు, ఎవరి పనుల్లో వాళ్ళైతే బిజీగా ఉన్నారు. ఎందుకంటే పండగ రోజైతే ఖాళీగా ఉండేవాళ్ళేమో మేబీ. ఇంకా ఇప్పుడు పండగ కాని టైం కదా, కాబట్టి ఇంకా ఖాళీగా అయితే లేరు. ఇంకా మా పనులు మేమే చేసుకున్నాము. ఈ విధంగా అయితే చేసుకున్న తర్వాత ఇంకా డెకరేషన్ అంతా కూడా చేసేసుకుని ఇంకా పూజ అయితే స్టార్ట్ చేశాను. వినాయకుడికి ఏది ఉన్నా లేకపోయినా బియ్యంతో చేసిన ప్రసాదాలు అలానే గరిక ఉంటే చాలా ఇష్టం అంట కదా. ఇంకా నేనైతే పూజ అన్నది స్టార్ట్ చేసేసాను. పసుపు కుంకుమతో పూజించుకుంటూ ఇంకా నేను పూజ అన్నది కొనసాగించాను.
మనకంటారా మామూలు పూజలు తప్ప ఇంకా ఏవో మంత్రాలు అవి ఇవి చదువుతారు కదా, అలాంటివి కూడా రాదు. వ్రతాలు అవి ఇవి అంటే బుక్స్లో చూసి చదువుతూ ఉంటారు కదా, అవి కూడా నాకైతే ఏమీ రావు. ఇంకా నేనైతే టీవీలో ఈ విధంగా సాంగ్స్ పెట్టేసుకుని ఇంకా అవి చదువుకుంటూ అలా అనుకుంటూ నోట్లో అనుకుంటూ ఇంకా ఈ విధంగా అయితే నేను పూజలన్నీ కూడా ఇంకా కంప్లీట్ చేసుకున్నాను పూజ మొత్తము కూడా. ఇంకా నేను పూజ మొత్తము చేసేసిన తర్వాత మా అత్తయ్యకి కూడా పసుపు కుంకుమ వేయమని అయితే అత్తయ్యకి కూడా ఇచ్చేసాను. అత్తయ్య కూడా ఇంకా పూజ అయితే ఈ విధంగా కంప్లీట్ చేసుకుంది. ఇంకా మా అత్తయ్య నేను ఒకరికొకరం హెల్ప్ చేసుకుంటూ ఇంకా మా పనులన్నీ కూడా ఈ విధంగా అయితే చేసుకున్నాము. అంటే ప్రసాదాలు నేను చేసుకుంటూ ఉంటే అత్తయ్య పిల్లల్ని పట్టుకోవడం, నేను పూజ చేసుకుంటూ ఉంటే ఇంకా మిగతా పనులు ఏమైనా ఉంటాయి కదా పెండింగ్ ఉన్న పనులు, అలాంటివన్నీ కూడా ఇంకా అత్తయ్య చేయడం. అంటే నేను vinaayakudu దగ్గర నేను డెకరేషన్ చేసుకుంటుంటే అత్తయ్య పాలు వెళ్ళి రెడీ చేయడం, ఇలాంటివన్నీ కూడా అయితే చేసింది. అలానే నాకు తెలియని ఎన్నో విషయాలు కూడా అత్తయ్యని అడిగి తెలుసుకుంటూ నేనైతే పూజనైతే కంప్లీట్ చేసుకున్నాను. నా పూజ అయితే చాలా ప్రశాంతంగా అయితే జరిగింది. పండగ రోజు పూజ చేసుకోకపోయినా కూడా నాకు పండగ రోజు పూజ ఎలా చేసుకుంటామో సేమ్ అదే విధంగా చేసుకున్నట్టుగా అనిపించింది. అంటే ఈరోజు పండగ కాదు కదా అన్న ఉద్దేశం అయితే అస్సలు రాలేదు. పూజ మొత్తము కూడా ఇలా మా అత్తయ్య చెప్తూ ఉంది, ఇంకా నేను మొత్తము కూడా చేసుకుంటూ ఉన్నాను. అంటే మనకి ఎప్పుడూ అలవాటు లేదు కదా, అలవాటు అంటే మామూలుగా మన అమ్మ వాళ్ళు చేస్తే చూడడము, వెళ్ళి వాళ్ళు చేసేసిన తర్వాత దండం పెట్టుకోవడం ఇలాంటివి తప్ప నేను ఎక్కువగా ఏమీ చేసేదాన్ని కాదు. కానీ అత్తారింటికి వచ్చిన తర్వాత అలా అయితే ఉండదు కదా, మనమే చేయాలి. అలానే మనం ఈ జనరేషన్లో మనం నేర్చుకుంటే నెక్స్ట్ జనరేషన్కి మనం నేర్పించిన వాళ్ళం అవుతాం కదా. ఇంక అందుకే నేనైతే నాకు రాదు అనుకోకుండా ప్రతి పనిని కూడా చేసుకుంటాను. నేను ప్రతి సంవత్సరము కూడా వినాయక చవితిని అంత బాగా అయితే సెలబ్రేట్ చేసుకోలేను నాకు తెలిసి. ఇంకా ఈ సంవత్సరం కూడా ఇలాగేనేమో చేసుకోలేనేమో అనుకున్నాను, కానీ ఈ విధంగా అయితే నేను పూజ చేసుకోగలిగాను. అలానే నేను అంటే ఒక సంవత్సరం అంటే నాకు గుర్తున్నంత వరకు చెప్తున్నాను. ఒకసారేమో నేను హాస్టల్లో ఉన్నప్పుడు ఇంకా వినాయక చవితికి ఇంటికైతే పంపించలేదు. ఇంకా అలా నా పండుగనైతే స్కిప్ చేసేసాను. తర్వాత నాకు మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయిన తర్వాత కూడా ఇలానే పండగ అయితే చేసుకోకూడదు ఫస్ట్ టైం. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా మా పెద్ద బాబు పుట్టిన తర్వాత అనుకుంటా, ఇంకా వాడికి హెల్త్ ప్రాబ్లం వచ్చి వాడికి హాస్పిటల్లో అయితే పెట్టాము. ఇంకా ఆ టైంలో మళ్ళీ పూజకైతే ఇంకా అందుకోలేకపోయాము, హాస్పిటల్లోనే ఉన్నాము మేము వినాయక చవితి టైంకి. ఇంకా పోయిన సంవత్సరం అయితే అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో అయితే మేము పండగని చాలా అంటే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. ఆ వీడియోస్ నేను మొన్న వినాయక చవితి రోజు నేను షార్ట్ వీడియోస్ లాగా కూడా అప్లోడ్ చేశాను.
ఇంకా ఈ సంవత్సరం కూడా మేము పండగ చేసుకోలేకపోయాము అని అయితే నేను చాలా ఫీల్ అయ్యాను. కానీ ఈ విధంగా మాకు పండగ చేసుకునే అవకాశాన్ని అయితే దేవుడైతే మాకు ఇచ్చారని అయితే మళ్ళీ చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యాను. మీలో ఎవరైనా సరే ఇలా పండగ కనుక పండగ రోజు చేసుకోకపోతే చక్కగా మన ఊర్లో vinaayakudu పెద్ద vinaayakudu ఉంటారు కదా, ఆ టైంలో అయితే పూజను అందరూ కూడా చక్కగా చేసుకోండి. ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. పెద్ద vinaayakudu ఉంటారు కదా, ఇంకా అలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఏమీ ఉండవంట. మేము కూడా పంతులు గారిని కనుక్కునే చేసుకున్నాము ఈ పూజ అన్నది. ఇంకా నేను కూడా పూజ అయితే కంప్లీట్ చేసేసాను. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత అత్తయ్య అయితే దండం పెట్టేసుకుంది. ఇంకా నేను కూడా దండం పెట్టేసుకుని మా పూజ అన్నది ఇలా కంప్లీట్ చేసుకున్నాము. ఇక్కడ వీడియో మొత్తము కూడా మీకు బ్లర్గా కనిపిస్తుంది కదా. పూజ చేసుకున్న తర్వాత కంపల్సరీగా అయితే మేము సాంబ్రాణి అయితే యూజ్ చేస్తాము. దానివల్ల మీకు ఇక్కడ వీడియో అన్నది క్లారిటీగా లేదు. ఇంకా వినాయకుడికి ఎంతో ఇష్టమైన గుంజిళ్ళు కూడా తీశాను. ఇంకా పూజ మొత్తము కూడా ఈ విధంగా అయితే కంప్లీట్ చేసుకుని ఇంకా మేము దేవుడి దగ్గరికి, అంటే పెద్ద vinaayakudu ఉన్నారు కదా మన ఊర్లో, ఆ వినాయకుడి దగ్గరికి అయితే బయలుదేరిపోయాము మా అత్తయ్య నేను ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత. ఇప్పుడు మీ అందరికీ మా ఊరి galliganesh ఎలా ఉన్నారో మీ అందరికీ ఈ వీడియోలో చూపిస్తాను. మీకు ఆల్రెడీ షార్ట్ వీడియోస్లో అప్లోడ్ చేశాను కదా. మా ఇంటికి వినాయకుడిని పెట్టిన దగ్గరికి చాలా దగ్గరే. ఇంకా మేమైతే నడుచుకుంటూ వెళ్ళిపోయాము.
వచ్చినది తర్వాత వచ్చినా తీసుకుంది.
ఇంకా మేము వెళ్ళేసరికి చాలామంది పూజ అయితే కంప్లీట్ చేసేసారు. ఇంకా మేమైతే వెళ్ళిన తర్వాత కొబ్బరికాయ అవన్నీ కూడా ఇంకా మళ్ళీ ఇంటి దగ్గర నుండి తీసుకువెళ్ళాం కదా, అవన్నిటితో మళ్ళీ మేమైతే పూజని యథావిధంగా చేసుకున్నాము.
వ్యాసో భగవాన్ ఋషి అనుష్టు ఛందస్య శ్రీ మహావిష్ణు పరమాత్మ శ్రీమన్నారాయణో దేవత.
నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇంటి దగ్గర పూజ కూడా చాలా బాగా చేసుకున్నాము. అలానే ఇక్కడ బయట వినాయకుడి దగ్గర కూడా చాలా అంటే చాలా బాగా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాము. ఇంకా వచ్చి కూర్చున్న తర్వాత ఇంకా అందరికీ మళ్ళీ మా పూజ కూడా కంప్లీట్ చేసుకున్నాక మేము ప్రసాదాలు కూడా పెట్టేశారు. ఇంకా మేము కూడా ప్రసాదం అయితే తీసుకున్నాము. శనగలు అవైతే పెట్టారు. ఇంకా మేము కూడా పొద్దున ఉడకబెట్టాను కదా నల్ల శనగలు, వాటినైతే నేను కూడా తీసుకొచ్చాను. వాటిని ఇక్కడ ప్రసాదంగా అయితే పెట్టేశాము దేవుడికి. ఇంకా అదంతా కూడా నేను వీడియోస్ అయితే ఏమీ తీయలేకపోయాను. ఇంకా ఇక్కడ నుండి మళ్ళీ ఇంటికైతే బయలుదేరిపోయాము. ఇంకా మా బుడ్డోడు కూడా లేచి అయితే మాతో పాటు గుడికి వచ్చేసాడు. ఇంకా మేము ఇక్కడ నుండి మళ్ళీ మా ఇంటి దగ్గర గణేశుడు ఎలా ఉన్నాడో మీ అందరికీ క్లారిటీగా వీడియో తీశాను, చూసేయండి ఒకసారి.
చూశారు కదా, మన ఇంటి గణపతి పూజ కూడా చాలా బాగా జరిగింది. అలానే అక్కడ పెద్ద vinaayakudu దగ్గర కూడా చాలా బాగా అయితే జరిగింది. మీ అందరికీ కూడా ఈ వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఆ పెద్ద vinaayakudu ఆశీస్సులు అలానే ఈ బుజ్జి గణపయ్య ఆశీస్సులు మీ అందరిపై ఎప్పుడూ ఉండాలని అయితే కోరుకుందాము. ఇక్కడ మా పాళిని చూపిస్తున్నాను కదా, క్లారిటీగా వీడియో తీయలేకపోయానేమో. ఇంకా మా పాళికి కట్టిన కాయలన్నీ కూడా మా బుడ్డోడు కావాలని ఏడుస్తూ ఉన్నాడు. ఇక్కడ నుండి నేను నిమజ్జనం వీడియో అయితే షూట్ చేశాను. ఇంకా దేవుణ్ణి అయితే బయటకు తీసుకొచ్చేసి ట్రాక్టర్ అయితే ఎక్కించేశారు. తర్వాత నుండి నేను ఇంకా వీడియోస్ అయితే కొన్ని తీశాను. ఇంకా అవన్నీ కూడా మీకు ఈ ఒకే వ్లాగ్లో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ దేవుణ్ణి చూసారా, ఇంకా అంతా అలంకరించేసి వినాయకుడిని ట్రాక్టర్ మీద అయితే ఎక్కించేసి కూర్చోబెట్టారు. ఇంకా లడ్డు వేలం పాట ఉంటుంది కదా, అదైతే పాడేశారు. రెండు లడ్డూలు అయితే ఉన్నాయి. రెండు లడ్డూలు కూడా ఇంకా వేరువేరుగా వేరే వాళ్ళు అయితే పాడేశారు. ఇంకా అవన్నీ నేను వీడియోస్ అయితే తీయడానికి కుదరలేదు.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. పని పని జై గణపతి బప్ప, గణపతి బప్ప, గణపతి బప్ప.
మా ఊరి vinaayakudu నిమజ్జనానికైతే బయలుదేరాడు. మనసంతా చాలా బరువుగా ఉంది, ఎందుకంటే vinaayakudu ఇన్ని రోజులు ఉండి పూజలు అందుకున్నారు కదా, చాలా హ్యాపీగా అనిపించింది. అలానే ఈ రోజు ఇలా వెళ్ళిపోతుంటే చాలా బాధగా కూడా అనిపిస్తుంది. ఇక్కడ నన్ను చూసైతే అస్సలు భయపడకండి, ఇంకా మా అత్త వరుస అవుతారు కదా, వాళ్ళైతే గులాం అయితే రాసేశారు నా ముఖానికి. ఊరంతా కూడా చాలా ఎంజాయ్ చేస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఇంకా దేవుణ్ణి అయితే ఊరేగిస్తూ అందరూ కూడా ఇంటింటికి బిందె చొప్పున నీళ్లు పోసుకుంటూ అలానే ఒక్కొక్క కొబ్బరికాయ పసుపు అవన్నీ కూడా కొడుతూ దేవుణ్ణి అయితే ఇలా ఊరు నుండి అయితే పంపిస్తాము. చాలా బాగుంటుంది. నాకు వీడియోస్ తీయడానికి కుదరడం లేదు, కానీ ఇంకా ఎంత బాగుంటుందంటే వీడియోస్ తీసి మీ అందరికీ కూడా కన్ను విందుల్లాగా చూపిద్దాము అనిపిస్తుంది. కానీ కానీ నాకు చిన్నపిల్లలు ఉండడం వల్ల అయితే అసలు కుదరడం లేదు. వీడియో పోస్ట్ చేయడం అయితే చాలా లేట్ చేసేస్తున్నాను కదా, ఏమీ అనుకోకండి. ఇంకా నాకు అంటే త్రీ డేస్కి ఒకసారి వీడియో పెడుతున్నాను కాబట్టి ఇంకా లేటే అయ్యింది. మామూలుగా అయితే వీడియో పెట్టి అంటే తీసి కూడా ఒక టూ త్రీ డేస్ అయితే అయిపోతుంది, కానీ త్రీ డేస్కి ఒకసారి కదా వీడియో పోస్ట్ చేయడం, అందుకే లేట్ అయిపోతుంది. అడ్జస్ట్ అవ్వండి, ఓకేనా? మీరందరూ వినాయక చవితి ఎలా చేసుకున్నారో నాకైతే కామెంట్ చేసి చెప్పండి. మా వినాయక చవితి అయితే ఈ విధంగా జరిగింది. లేట్గా జరిగినా కూడా లేటెస్ట్గా జరిగింది. మీ అందరికీ వీడియో లేట్గా పోస్ట్ చేయొచ్చు, కానీ మీ అందరి ముందుకి లేటెస్ట్గా వచ్చేసాను అని అనుకుంటున్నాను. నచ్చిందా వీడియో అన్నది?
మధ్య మధ్యలో డీజే సౌండ్ అయితే ఆపేస్తున్నాను కదా, కాపీరైట్ వస్తుందేమో అని అయితే, లేదంటే ఇంకా చాలా ఎంజాయ్ చేసాము. ఆ సౌండ్ అంతా మీకు వినిపిస్తే ఇంకా బాగుంటుంది వీడియో అన్నది. కానీ ఏం చేస్తాం, అలాంటి అదృష్టం లేదు కదా. ఇంకా ఇంతే, ఏం చేస్తాం. మా వినాయకుడి పూజ అలానే నిమజ్జనం చాలా బాగా అయింది. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలానే వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియో నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye. మళ్ళీ మరో మంచి వీడియోతో వస్తాను.